హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome to Raghavendrawinner YouTube channel. Friends, ఈరోజు Rich dad poor dad సిరీస్లో సెకండ్ వీడియో చేయడం జరుగుతుంది. సో డెఫినెట్గా ఈ వీడియో మొత్తం అయిపోయేసరికి, అంటే ఈ సిరీస్ మొత్తం అయిపోయేసరికి మీ అందరిలో కూడా ఫినాన్షియల్ ఫ్రీడమ్ సంబంధించి ఒక మంచి అవగాహన వస్తుందని ఆశిస్తున్నాను. ఈరోజు వీడియోలో అసలు ఒక పర్సన్ని, అంటే ఒక ఎంప్లాయ్ కానీ ఒక సెల్ఫ్ ఎంప్లాయ్ కానీ తను ఎదగకుండా ఆపేటటువంటి అవరోధాలు ఏమున్నాయి, తను ఎంత ప్రయత్నించినా ఎందుకు ముందుకు పోలేకపోతున్నాడు అనే విషయాల గురించి సో ఈరోజు మనం చూద్దాం. ఒకసారి మన లైఫ్ జర్నీ కనుక చూసుకుంటే ప్రతి పేరెంట్స్ తమ పిల్లలు పుట్టగానే ఒక మంచి స్కూల్లో జాయిన్ చేయించాలి, మంచి ఎడ్యుకేషన్ అనేది వాళ్ళకి అందించాలి, ఆ దిశగా వాళ్ళని మోటివేట్ చేస్తూ ఉంటారు. సో మంచి ఎడ్యుకేషన్ అందాక మంచి ఉద్యోగంతో సో మంచిగా లైఫ్లో సెటిల్ అవ్వాలని ఏ పేరెంట్ అయినా ఆశిస్తారు, అందులో తప్పేమీ లేదు. కానీ వన్స్ ఉద్యోగం పొందాక తర్వాత జరిగేటటువంటి మార్పులన్నీ కూడా డిఫరెంట్గా ఉంటాయి. అంతవరకు చదువు తప్ప వేరే ఆలోచన లేని వ్యక్తి సడన్గా తనకు ఉద్యోగం వచ్చేసి తన చేతిలో శాలరీ అవుపిస్తారకే, సో ఆ శాలరీని క్రెడిట్ కార్డుల రూపంలో, ఈఎంఐ రూపంలో, అదేవిధంగా షాపింగ్ల రూపంలో, కాస్ట్లీ వస్తువులు కొనడంలో అత్యధికంగా స్పెండ్ చేయడం జరుగుతుంది. సో ఇలా స్పెండ్ చేస్తున్న క్రమంలో సో తన యొక్క అపీరియన్స్ చూసి ఒక అమ్మాయితో ప్రేమలో పడడం, సో అమ్మాయిని మ్యారేజ్ చేసుకోవడం, ఆ అమ్మాయి కూడా ఇంకో ఉద్యోగం ఉండడం, సో ఇద్దరు కలిసి ఇంకా పెద్ద మొత్తంలో శాలరీ అనేది పొందడం, ఈ వస్తున్న దాన్ని ఇద్దరు కలిసి విహారయాత్రలకు, ఓ లగ్జరియస్ ఇల్లు కొనడం, ఓ టీవీ, ఓ కారు, సో ఇలా అన్నీ కూడా ఈఎంఐ రూపంలో వాళ్ళు స్పెండ్ చేయడం జరుగుతుంది. సో హ్యాపీగా నడుస్తున్నటువంటి వాళ్ళ లైఫ్లోకి సో పిల్లలు రావడం జరుగుతుంది. సో ఈ పిల్లలు వచ్చారనేసి ఉంటున్న ఇల్లు చాలట్లేదని పెద్ద సైజు ఇల్లు కనుక్కోవడం, సో ఆ ఇల్లులోకి మారడం, సో దాన్ని కూడా ఈఎంఐలో తీసుకోవడం. సో ఇక్కడ నుంచి అసలు సమస్య స్టార్ట్ అవుతుంది. సో వాళ్ళకి ఎప్పుడైతే పిల్లలు అనేటటువంటి బాధ్యత వచ్చి పడిందో సో అప్పటికే వాళ్ళు ఎడతెగని అప్పుల్లో చిక్కుని ఉంటారు. ఈఎంఐల రూపంలో వస్తున్న శాలరీస్ అంతా కూడా వాటికి పే చేయడానికే సరిపోతుంది. అంతవరకు ఏవైతే ఆస్తులు అని పరిగణించారో అవే వారికి తీరని బాధను కలగజేస్తాయి. తను ఎంత శ్రమ పడినప్పటికీ కూడా పొందుతున్న శాలరీ కంటే ఎక్కువ కూడా ఈఎంఐ రూపంలో పే చేయాల్సి వస్తుంది. వాళ్ళు పడుతున్న శ్రమ అంతా కూడా వాళ్ళ యొక్క యజమానులను బ్రతికించడానికి, సో వాళ్ళు ఎక్కడైతే లోన్లు తీసుకున్నారో, ఏ ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూట్ దగ్గర అయితే వాళ్ళు నెల నెల ప్రీమియంలు కడుతున్నారో వాళ్ళని బ్రతికించడం కోసమే చేయాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. ముందుగా మనలో ఎవరైనా ఇట్లాంటి ట్రాప్ లో గనక ఇరుక్కుంటే సో ముందుగా ఫస్ట్ ఆ ట్రాప్ లో నుంచి బయటికి రండి. మీ యొక్క క్రెడిట్ కార్డు బిల్లులు కానీ ఈఎంఐ బిల్లులు కానీ ముందుగా మొత్తం క్లియర్ చేసేయండి. సో దీనికి గనక మనం స్టార్టింగ్ స్టేజ్ లో ఫౌండేషన్ కరెక్ట్ వేయగలిగితే, దానితో పాటుగా మన ఖర్చులు తగ్గించుకొని సేవింగ్స్ అనేది పొదుపు చేయగలిగితే డెఫినెట్ గా ఆ సేవింగ్స్ ని కరెక్ట్ ప్లేస్ లో, రిటర్న్స్ వచ్చేటటువంటి ప్లేస్ లో ఇన్వెస్ట్ చేయగలిగితే డెఫినెట్ గా మనం ఈ ట్రాప్ నుంచి బయటికి రావచ్చు. రానున్న రోజుల్లో ధనవంతులుగా మారడానికి అవకాశం ఉంటుంది. సో ముందు ముందు వీడియోస్ లో బెస్ట్ ఇన్వెస్ట్మెంట్స్ ఏంది, సో ఎక్కడ ఇన్వెస్ట్ చేస్తే ఎంత మంచి రిటర్న్స్ వస్తాయి అనే దాని గురించి కూడా మనం ముందు ముందు వీడియోస్ లో ఈ సిరీస్ లో డిస్కస్ చేద్దాం. So thank you for watching this video. So ఈ వీడియోకి సంబంధించి మీరేమన్నా సలహాలు ఇవ్వదలుచుకుంటే కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for watching this video.